Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ ప్రతి గ్రామర్ పాయింట్ని అర్థం చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: India New Zealand to institutionalise defence and security ties says Modi. చూడాలి ఇండియా కామా న్యూజిలాండ్. నిన్న కూడా సేమ్ ఈ రెండు దేశాల మధ్య ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఒక సబ్స్క్రైబర్ ఒక చిన్న డౌట్ అడగడం జరిగింది. ఇండియా కామా తర్వాత న్యూజిలాండ్ ఉంది, ఎందుకు అండ్ అని రాయలేదు, ఇండియా మరియు న్యూజిలాండ్ అని ఎందుకు రాయలేదు అని అడిగారు. దానికి సమాధానం ఏంటంటే ఇండియా న్యూజిలాండ్ అని రాయొచ్చు, లేదా ఇండియా అండ్ న్యూజిలాండ్ అని కూడా రాయొచ్చు. రెండు కూడా ఇంటర్చేంజబుల్, అంటే ఒకదాని ప్లేస్లో ఇంకొకటి రాయొచ్చు. హెడ్లైన్స్లో ఎక్కువగా ఇండియా కామా న్యూజిలాండ్ అని రాయడానికి అవకాశం ఉంది. వివరాల్లో అయితే ఇండియా అండ్ న్యూజిలాండ్ అని ఉంటుంది. అకార్డింగ్ టు బ్రిటిష్ లాంగ్వేజ్ ఏంటంటే హెడ్లైన్స్లో ఎక్కువగా అండ్ అనేది ఉండదు, వివరాల్లో అయితే ఇండియా అండ్ న్యూజిలాండ్ అని ఉంటుంది. అలా ఉండాలి. ఇది చిన్న వివరణ. ఇండియా అండ్ న్యూజిలాండ్ రాసినా తప్పు లేదు, అలాగే ఇండియా కామా న్యూజిలాండ్ అని రాసినా కూడా తప్పులేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఇండియా న్యూజిలాండ్ అంటే Bharat New Zealand to institutionalise defence and security ties. Bharat న్యూజిలాండ్ల మధ్య రక్షణ భద్రతా సంబంధాలను సంస్థాగతీకరించాలని సేస్ మోడీ మోడీ అన్నారు. ఇన్స్టిట్యూషనలైజ్ అంటే సంస్థాగతీకరించడం, డిఫెన్స్ రక్షణ అండ్ మరియు సెక్యూరిటీ టైస్ అంటే భద్రతా సంబంధాలను. భారత్ న్యూజిలాండ్ల మధ్య రక్షణ భద్రతా సంబంధాలను సంస్థాగతీకరించాలని మోదీ అన్నారు. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి సబ్జెక్ట్ అనేది మోడీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు వి ఫైవ్ అంటే ఏంటి అని. ఒక వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే దాన్ని వి ఫైవ్ అంటారు. ఒక వెర్బ్కి ఇంగ్ ఫామ్ యాడ్ అయితే దానిని వి ఫోర్ అంటారు. ఒక వెర్బ్కి ముందు టీఓ టూ యాడ్ అయితే అది వి సిక్స్ అంటారు. మీరు ప్రతిరోజు ఇలాంటి న్యూస్ ఆర్టికల్స్ని గమనిస్తూ ఉండి మీరు ఎప్పటికప్పుడు డౌట్స్ అడుగుతూ ఉంటే మీకు క్రమంగా ఒక స్పష్టత వస్తుంది ఇంగ్లీష్ మీద. కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి, డౌట్స్ అడుగుతూ ఉండండి. చూడాలి, వివరాల్లోకి వెళ్తే Prime Minister Narendra Modi said on Monday that India and New Zealand would strengthen and institutionalize defence and maritime cooperation and reminded his counterpart from New Zealand Christopher Luxon that the two countries had fought global terrorism. చూడాలి, Prime Minister Narendra Modi said, said అనేది వీ టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అన్నారు, ఆన్ మండే సోమవారం అన్నారు, దట్ అని, ఇండియా అండ్ న్యూజిలాండ్. చూడాలి, ఇక్కడ వివరాల్లో ఇండియా అండ్ న్యూజిలాండ్ అని ఉంది, హెడ్లైన్స్లో ఇండియా కామా న్యూజిలాండ్ అని ఉంది. జనరల్గా ఇండియా కామా న్యూజిలాండ్ అని హెడ్లైన్స్లో రాస్తారు, గమనించాలి. వుడ్ స్ట్రెంగ్తెన్ అంటే బలపరుచుకుంటాయి. చూడాలి, ఇక్కడ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. వుడ్ స్ట్రెంగ్తెన్ అంటే బలపరుచుకుంటాయి భవిష్యత్తులో. అండ్ మరియు ఇన్స్టిట్యూషనలైజ్ అలాగే సంస్థాగతీకరించుకుంటాయి, బల బలపరుచుకుంటాయి మరియు సంస్థాగతీకరించుకుంటాయి. వీటిని డిఫెన్స్ అండ్ మ్యారిటైమ్ కోఆపరేషన్. భారతదేశం మరియు న్యూజిలాండ్ రక్షణ మరియు సముద్ర సహకారాన్ని బలపరుచుకుంటాయి మరియు సంస్థాగతీకరించుకుంటాయి. మ్యారిటైమ్ కోఆపరేషన్ అంటే సముద్ర సహకారం, కోఆపరేషన్ అంటే సహకారం, మ్యారిటైమ్ అంటే సముద్రానికి సంబంధించినటువంటి. అండ్ మరియు రిమైండెడ్, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అని ఉంది సబ్జెక్టు, దానికి మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాలి. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అని ఉంది, ఇక్కడ మళ్ళీ ఈ రిమైండెడ్కి కనెక్ట్ చేయాలి. గుర్తు చేశారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. His counter part, counter part అంటే సమాన హోదా కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అంటున్నాం కాబట్టి న్యూజిలాండ్లో కూడా ప్రధానమంత్రినే చెప్పుకోవచ్చు. కాబట్టి కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. నేను గత క్లాస్లో కూడా చెప్పాను, నేను ఒక టీచర్గా పనిచేస్తున్నప్పుడు మా కౌంటర్ పార్ట్ ఎవరంటే అతను కూడా టీచర్ అయ్యే ఉండాలి. ఒక హెడ్ మాస్టర్ కౌంటర్ పార్ట్ ఏంటంటే అతను కూడా హెడ్ మాస్టర్ అయ్యి ఉండాలి. His counter part అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. ఫ్రమ్ న్యూజిలాండ్, న్యూజిలాండ్ నుండి అతని యొక్క కౌంటర్ పార్ట్. అతను ఎవరు? క్రిస్టోఫర్ లక్సన్. ఇతను ఎవరంటే న్యూజిలాండ్ ప్రధాని. That the two countries had fought global terrorism. ఈ రెండు దేశాలు ప్రపంచ తీవ్రవాదంతో పోరాడాయని గుర్తు చేశారు. ఎవరు గుర్తు చేశారు? ప్రధాని నరేంద్ర మోడీ గుర్తు చేశారు. The two countries, ఈ రెండు దేశాలు, హ్యాడ్ ఫాట్, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The two countries had fought అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ అనేది ఎప్పుడు వస్తుందంటే గతంలో రెండు సంఘటనలు జరిగినప్పుడు ముందు జరిగిన సంఘటనను పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగిన సంఘటనను సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. The two countries had fought అంటే గతంలో పోరాడాయి.
అని గుర్తు చేశారు. గుర్తు చేయడం తర్వాత జరిగింది, పోరాడడం ముందు జరిగింది కాబట్టి దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయడం జరిగింది. మీకు దీనికి సంబంధించిన ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. గ్లోబల్ టెర్రరిజం అంటే ప్రపంచ తీవ్రవాదం, ప్రపంచ తీవ్రవాదంతో పోరాడాయని గుర్తు చేశారు. India believed in development and not in expansionism, the Prime Minister said. India believed అంటే భారత్ విశ్వసిస్తుంది లేదా భారత్ నమ్ముతుంది. ఇన్ డెవలప్మెంట్ అభివృద్ధిలో, అండ్ మరియు not in expansionism అంటే భారతదేశం అభివృద్ధిలో నమ్మకంగా ఉంది మరియు విస్తరణవాదంలో కాదు. ఎక్స్పాన్షనిజం అంటే విస్తరణవాదం. The Prime Minister said, Narendra Modi అన్నారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వొకాబులరీ నోట్ చేసుకుంటూ సందర్భాన్ని బట్టి యూజ్ చేస్తూ ఉండండి. మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ఎన్ని డౌట్స్ ఎక్కువ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. డౌట్స్ అడుగుతూ ఉండాలి. We have decided to strengthen and institutionalize our defence and security collaboration. We have decided అంటే మేము నిర్ణయించుకున్నాము. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. వి అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, డిసైడెడ్ అనేది వి త్రీ. ఇక్కడ వి అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం ఉంటే ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. డిసైడెడ్ అంటే నిర్ణయించుకున్నాము. To strengthen and institutionalize our defence and security collaboration, మేము మా రక్షణ మరియు భద్రతా సహకారాన్ని బలోపేతం చేయాలని బలోపేతం చేయాలని మరియు సంస్థాగతీకరించాలని నిర్ణయించుకున్నాము. స్ట్రెంగ్తెన్ అంటే బలోపేతం చేయడం, అండ్ మరియు ఇన్స్టిట్యూషనలైజ్ అంటే సంస్థాగతీకరించాలని, అవర్ డిఫెన్స్ అంటే మా రక్షణ, అండ్ మరియు సెక్యూరిటీ కొలాబరేషన్ అంటే భద్రతా సహకారాన్ని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నాము. In addition to joint exercises, training and port visits, a road map for bilateral defence industry collaboration will be developed. In addition అంటే అదనంగా, టు జాయింట్ ఎక్సర్సైజెస్ అంటే ఉమ్మడి వ్యాయామాలు, ట్రైనింగ్ శిక్షణ, అండ్ పోర్ట్ విజిట్స్ పోర్టు సందర్శనలకు, a road map for bilateral defence industry collaboration will be developed. ద్వైపాక్షిక రక్షణ పరిశ్రమ సహకారం కోసం రోడ్ మ్యాప్ అభివృద్ధి చేయబడుతుంది. A road map for bilateral defence అంటే ద్వైపాక్షిక రక్షణ, ఇండస్ట్రీ కొలాబరేషన్ అంటే పరిశ్రమ సహకారం, will be developed అంటే అభివృద్ధి చేయబడుతుంది. ఇది ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చూడాలి, A road map for bilateral defence collaboration అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. Will be అనేది హెల్పింగ్ వర్బ్, డెవలప్డ్ అనేది వి త్రీ. మీకు ఈ స్ట్రక్చర్స్ అనేవి తెలిసి ఉండాలి. Our navies are working together in the combined task force one fifty for maritime security in the Indian Ocean, Mister Modi said after delegation level talks at Hyderabad House. చూడాలి, ఆర్ అంటే మా, navies are working together in the combined task force one fifty for maritime security in the Indian Ocean అంటే మన నౌకాదళాలు భారత మహాసముద్రంలో సముద్ర భద్రత కోసం కలిపిన టాస్క్ ఫోర్స్ వన్ ఫిఫ్టీలో కలిసి పనిచేస్తున్నాయి. Our navies are working together అంటే మన నౌకాదళాలు కలిసి పనిచేస్తున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఆర్ నావీస్ అనేది సబ్జెక్ట్, ఇది ప్లూరల్ అంటే బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. వర్కింగ్ అనేది వి ఫోర్. టుగెదర్ కలిసి పనిచేస్తున్న in the combined task force one fifty అంటే టాస్క్ ఫోర్స్ వన్ ఫిఫ్టీతో కలిసి for maritime security in the Indian Ocean అంటే భారత మహాసముద్రంలో సముద్ర భద్రత కోసం. ఫర్ మ్యారిటైమ్ సెక్యూరిటీ అంటే సముద్ర భద్రత కోసం, ఇన్ the Indian ocean భారత మహాసముద్రంలో సముద్ర భద్రత కోసం కలిపిన టాస్క్ ఫోర్స్ వన్ ఫిఫ్టీ కలిసి పనిచేస్తున్నాయి. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మ్యారిటైమ్ అంటే సముద్ర, సెక్యూరిటీ అంటే భద్రత. మిస్టర్ మోడీ సెడ్, మోడీ అన్నారు. After delegation level talks at Hyderabad House, Hyderabad హౌస్లో ప్రతినిధుల స్థాయి చర్చల అనంతరం మోదీ అన్నారు. ఆఫ్టర్ అంటే తరువాత, డెలిగేషన్ లెవెల్ అంటే ప్రతినిధుల స్థాయి, టాక్స్ చర్చలు, ఎట్ హైదరాబాద్ హౌస్ హైదరాబాద్ హౌస్లో ప్రతినిధుల స్థాయి చర్చల అనంతరం మోదీ అన్నారు. He announced that the two countries would celebrate a century of sporting relationship in twenty twenty six. He announced అంటే అతను ప్రకటించారు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. The two countries would celebrate అంటే సంబరాలు చేసుకుంటాయని, వుడ్ సెలబ్రేట్ అంటే సంబరాలు చేసుకుంటాయని. A century of sporting relationship in two thousand twenty six రెండు వేల ఇరవై ఆరులో ఒక శతాబ్దపు క్రీడా సంబంధాలను ఇవి సంబరంగా చేసుకుంటాయి. సెంచరీ ఆఫ్ స్పోర్టింగ్ రిలేషన్షిప్ అంటే ఒక శతాబ్దపు క్రీడా సంబంధాలను ఇవి సంబరాలు చేసుకుంటాయి. ఇన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరులో.
Sources at the External Affairs Ministry described the memorandum of understanding on defence as a large omnibus agreement. చూడాలి, sources at the External Affairs Ministry described విదేశాంగ మంత్రిత్వ శాఖ వర్గాలు వర్ణించాయి. Sources at the External Affairs Ministry described అంటే విదేశాంగ మంత్రిత్వ శాఖ వర్గాలు వర్ణించాయి. The memorandum of understanding on defence as a large omnibus agreement. చూడాలి, the memorandum of understanding on defence అంటే రక్షణ పరంగా అవగాహన పత్రం కుదిరింది. As a large omnibus agreement అంటే రక్షణ పరంగా సమగ్రమైన లేదా బహుళ అంశాలను కలిగి ఉన్నటువంటి ఒప్పందంగా అవగాహన పత్రం కుదిరింది. చూడాలి, ఎ లార్జ్ ఆమ్నిబస్ అగ్రిమెంట్ అంటే సమగ్రమైన లేదా బహుళ అంశాలను కలిగి ఉన్నటువంటి ఒప్పందం. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. అండర్స్టాండింగ్ అంటే అవగాహన, ఆన్ డిఫెన్స్ అంటే రక్షణ పరంగా. Mister Modi said the two sides had started discussion on a mutually beneficial free trade agreement. Mister Modi said అంటే మిస్టర్ మోడీ అన్నారు. The two sides had started discussion అంటే టూ సైడ్స్ అంటే ఇరు పక్షాలు లేదా ఇరు వర్గాలు, హ్యాడ్ స్టార్టెడ్ అంటే మొదలుపెట్టాయి. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. డిస్కషన్ అంటే చర్చ. On a mutually beneficial free trade agreement పరస్పర ప్రయోజనకరమైనటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై ఈ రెండు వర్గాలు చర్చ ప్రారంభించాయి. This shall increase the potential for bilateral trade and investment. This అంటే ఇది, షల్ ఇంక్రీజ్ పెంచుతుంది, the potential for bilateral trade and investment ఇది ద్వైపాక్షిక వాణిజ్యం మరియు పెట్టుబడులకు సంభావ్యతను పెంచుతుంది. బైలాటరల్ ట్రేడ్ అంటే ద్వైపాక్షిక వాణిజ్యం, అండ్ మరియు ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడులు. Mutual cooperation and investment shall be encouraged in fields such as dairy, food processing and pharma, he said. Mutual cooperation పరస్పర సహకారం, అండ్ మరియు ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి, షెల్ బి ఎంకరేజ్డ్ ప్రోత్సహించబడుతుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Shall be encouraged in fields అంటే రంగాలలో, సచ్ యాస్ అంటే వంటివి, డైరీ అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ అండ్ మరియు ఫార్మా. He said అతను అన్నారు. He described India and New Zealand as part of a common front against terrorism and reminded that the two sides dealt with the twenty six eleven attacks in Mumbai and the attacks in Christchurch on March fifteen two thousand nineteen. He described అతను వర్ణించారు, ఇండియా అండ్ న్యూజిలాండ్ భారతదేశం మరియు New Zealand as part of common front against terrorism ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉమ్మడి పోరాటంలో భాగంగా, యాజ్ అ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, a common front against terrorism అంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉమ్మడి పోరాటంలో, అండ్ మరియు రిమైండెడ్ గుర్తు చేశారు, దట్ అని, the two sides ఇరు వర్గాలు, డెల్ట్ వ్యవహరించాయి. ఇది వీటులో ఉంది డెల్ట్ అనేది, deal V one dealt V two dealt V three with the twenty six eleven attacks in Mumbai and the attacks in Christchurch on March fifteen two thousand nineteen. ముంబైలో ట్వంటీ సిక్స్ లెవెన్ దాడులు మరియు మార్చ్ మార్చ్ పదిహేను రెండు వేల పంతొమ్మిదిలో క్రైస్ట్ చర్చ్లో జరిగిన దాడులతో ఇరుపక్షాలు వ్యవహరించాయని గుర్తు చేశారు. అటాక్స్ అంటే దాడులు. Mister Modi also spoke about the activities of pro Khalistan activities in New Zealand. న్యూజిలాండ్లోని ఖలిస్తాన్ అనుకూల కార్యకర్తల కార్యకలాపాల గురించి కూడా మోదీ మాట్లాడారు. Mister Modi also spoke Modi కూడా మాట్లాడారు, అబౌట్ గురించి, the activities అంటే కార్యకలాపాలు, ఆఫ్ ప్రో ఖలిస్తాన్ ప్రో ఖలిస్తాన్ యొక్క కార్యకలాపాల గురించి, ఆఫ్ ప్రో ఖలిస్తాన్ యాక్టివిస్ట్స్ అంటే ఖలిస్తాన్ అనుకూల కార్యకర్తల కార్యకలాపాల గురించి కూడా అతను మాట్లాడారు. ఇన్ న్యూజిలాండ్ న్యూజిలాండ్లో. ప్రో ఖలిస్తాన్ అంటే అనుకూల ఖలిస్తాన్, యాక్టివిటీస్ కార్యకలాపాలు, యాక్టివిస్ట్ కార్యకర్తలు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.